ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వైశాఖ మాసంలో మామిడి పళ్ళతో ఇలా గనక చేశారు అంటే గురుబలం మీకు కలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. మీరు చేయవలసింది చాలా చిన్న క్రియ, కాకపోతే నమ్మకంతో ఆచరించాలి. మీరు చేయవలసింది ఈ వైశాఖ మాసంలో ఒక గురువారం రోజున ఒక పదకొండు మామిడి పళ్ళు తీసుకుని, రెండు పళ్ళు ఒక ప్లేట్లో, ఆరు మామిడి పళ్ళు ఒక ప్లేట్లో పెట్టుకుని అమ్మవారి దగ్గర నివేదన చేసి చక్కగా లలితా సహస్రనామము అలాగే lakshmi అష్టోత్తరము మనసులో చదువుకుని మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందినట్లుగా భావన చేసి గురువు యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట్లో వివాహాలు కాని వారు ఎవరైనా ఉంటే శీఘ్రమే వివాహం అయినట్లుగా, అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగినట్లుగా ఆ అమ్మ యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందినట్లుగా, అంటే అష్టలక్ష్ములు మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చున్నట్లుగా ఫీల్ అవుతూ ధ్యానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా ఒక రెండు గురువారాలు లేక మూడు గురువారాలు చేసిన యెడల విశేష ఫలితం కలుగుతుంది. మీరు చేయవలసింది ఈ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన ఈ పదకొండు మామిడి పండ్లలో ఒక ఐదు మామిడి పండ్లని ముత్తైదులకి దానంగా ఇవ్వండి. మీకు గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. కలిగి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఐదోతనం వృద్ధి చెందుతుంది. ఎందుకంటే ముత్తైదులకి మామిడి పండు దానం ఇవ్వటం వల్ల మీకు వారి దీవెనలు పొందటం వల్ల మీకు అష్టైశ్వర్యాలతో పాటుగా ఆయురారోగ్యాలు కలిగి మీ ఇంట్లో ఏ శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతున్నారో ఆ శుభకార్యాలు వెంటనే జరుగుతాయి. మీరు అప్పుడు మీ ఇంట్లో వివాహం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే దానికి ఈ చిన్న క్రియ చేసిన ఎడల వెంటనే మీరు అనుకున్న వ్యక్తితో మీ పిల్లలకు కానీ ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి శీఘ్రమే వివాహం జరిగి తీరుతుంది. ఇలా ప్రాక్టికల్గా నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి విశేష ఫలితం కలిగి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ bhakti, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
మేము జేకేఆర్ సార్ దగ్గరికి మూడు సంవత్సరాల క్రితం వచ్చామండి. దాన్ని నా పేరు కరెక్షన్ చేశారు సారు. చేసిన తర్వాత నుంచి నా వ్యాపారం బాగుంది. దానికి తోడు వేరే బిజినెస్ కూడా పెట్టుకుంటూ పెట్టుకోమన్నారు. సార్ కూడా కొన్ని మంత్రాలు ఇచ్చారు. ఆ మంత్రాలు కూడా మేము చక్కగా చేశామండి. చేయటం వల్ల దానికి ఫలితం అనేది మాకు వచ్చింది.